నిన్న రాత్రి గెటప్ శీను అని చెప్పి జబర్దస్త్ చెందినటువంటి యాక్టర్ పవన్ కళ్యాణ్ గారి కోసం, కూటమి ప్రభుత్వం కోసం పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు మన జబర్దస్త్ యాక్టర్. ఆ యాక్టర్ ఆరో నెల అంటే జూన్ 4వ తారీఖున 2025 నాడు ఒక ట్వీట్ పెట్టాడు. అదేంటంటే నర్సాపురానికి చెందినటువంటి ఇద్దరు చిన్న పాపలకి పుట్టుకతోటి వినికిడి లోపం, కోక్లియర్ ఇంప్లాంటేషన్ సర్జరీ చేయాలి. అంటే ఆ వినికిడి లోపంతో పుట్టినటువంటి పిల్లలకి చెవుడి నుంచి బయటపడేలాగా ఒక సర్జరీ చేయాలి, ఎవరైనా దాతలు ఉంటే సాయం చేయండి అంటూ ఆ తండ్రి విన్నపాన్ని వీడియో రకంగా పెట్టాడు. ఇది ఆ వీడియో, ఆ తండ్రి విన్నపిస్తుకుంటున్నటువంటి వీడియో. దీనికి అప్పుడే నారా లోకేష్ గారిని, ఈ ప్రభుత్వ పెద్దల్ని వీళ్ళందరినీ ఇక్కడ
నమస్కారం. నా పేరు తుళ్ళూరి గిరిధర్రావు. నేను నివసించేది నరసాపురం మండలం లక్ష్మీనరసింహ నివసిస్తున్నాను.
దాంట్లో యాడ్ చేశాడు. ఆ తండ్రి అడిగేది అదే, నా పిల్లలకి దయచేసి చెవుడు, దయచేసి ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి సాయం చేయండి అని అప్పట్లోనే గిరిధర్ రావు ఆయన ఫోన్ నెంబర్ కూడా పెట్టాడు, 6303770889.
పిల్లలు.
ఆ నారా లోకేష్ గారికి, ఏపీ సీఎంకి, తర్వాత పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరూ ట్యాగ్ చేస్తూ ఇంతవరకు ఆ పిల్లలకి సాయం అందల. ఇంతవరకు అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ కోక్లియర్ ఇంప్లాంటేషన్ ఆరోగ్యశ్రీలో యాడ్ చేశారు. దీని మీద 2020లో గుంటూరు హాస్పిటల్లో దాదాపు ఎట్ ఎ టైం 5గురు చిన్నపిల్లలకి సర్జరీ చేశారు. నేను ఆ ప్రూఫ్ కూడా నేను చూపిస్తాను. ఇక్కడ రాత్రి ఆ ఆరో నెల ట్వీట్ని మళ్ళీ రీపోస్ట్ చేస్తూ ఈ గెటప్ శీను మళ్ళీ ఇంకో ట్వీట్ పెట్టాడు. There are in urgent need 7 lakh financial assistance to save the life of their baby. I sincerely request the Andhra Pradesh government to kindly consider this case in a humanitarian way and provide support. Please help save the child life and protect their family in this critical situation. Time is very short and they need urgent help. Thank you. ఆరోగ్య ఆంధ్రాకి, ఆ తర్వాత టీడీపీకి, జనసేన పార్టీకి, నారా లోకేష్ గారికి, ఏపీ సీఎంఓకి, ఆంధ్రప్రదేశ్ సీఎంకి, వీళ్ళందరికీ ఈ ట్వీట్ యాడ్ చేశాడు. ఇప్పుడు క్లియర్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీలో ఈ కోక్లియర్ ఇంప్లాంటేషన్ ఉందా లేదా? లేకపోతే మరి ఎందుకు ట్వీట్ పెట్టాడు? అర్జెంటుగా నీడ్ కావాలి, చిన్నపిల్లల్ని హ్యుమానిటేరియన్ పద్ధతిలో కన్సిడర్ చేయండి అని చెప్పి ట్వీట్ పెట్టాడు. అసలు ఉందా లేదా? లేదనే అర్థం. అసలు ఈ కోక్లియర్ ఇంప్లాంటేషన్ అనేది ఆరోగ్యశ్రీలో, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఇదిగో ఉంది. నేను గూగుల్ చేశాను, ఇద్దరు ముగ్గురు డాక్టర్లను కూడా కనుక్కున్నాను. మన హరికృష్ణ అన్నకు కూడా నేను మెసేజ్ చేస్తే ఆయన ఏదో బిజీగా ఉన్నట్టున్నాడు, ఆయన అయితే ఫోన్ ఎత్తలా.
Yes, operations for the born with hearing loss, specifically cochlear implant surgeries, are covered under the YSR Aarogyasri scheme in Andhra Pradesh. ఇది వచ్చేసరికి ఫ్రీ కాస్ట్, ఎంత డబ్బులైనా కానీ గవర్నమెంటే చెల్లించింది. ఇదిగోండి ఫ్రీ కాస్ట్. మీరు కావాలంటే గూగుల్ చేసుకోండి, మీరు కావాలంటే గూగుల్ చేసుకోండి. నేను మళ్ళీ with proof Times of ఇండియాలో వచ్చింది. ఆంధ్రప్రదేశ్, ఇదిగోండి టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎప్పుడు వచ్చింది? December 29, 2020. Andhra Pradesh sequential cochlear implant surgeries on 5 kids in one go. అంటే ఒకే రోజు ఎట్ ఏ టైం 5 మంది పిల్లలకు కోక్లియర్ ఇంప్లాంటేషన్ అనేది ఏ హాస్పిటల్లో చేశారంటే రాధికా రాయుడు స్పెషాలిటీ హాస్పిటల్. ఇదిగోండి ఇక్కడ వీళ్ళే రాస్తారు మళ్ళీ, ఏది టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు. మీరు ఇక్కడ ఇది ఇంపార్టెంట్ చూడండి. Interestingly the state government had recently included bilaterally cochlear implant surgeries in YSR Aarogyasri scheme. అంటే speaking to media here on Tuesday, noted cochlear implant surgery on ENT professor Doctor Yarlagadda Subbarayudu said that they have successfully performed surgeries on five children with below 2 years old, two kids from Prakasam district and one each East Godavari, West Godavari, Guntur district. He said that children with hearing deficiency would require cochlear implant surgery to make them hear as normal human beings. He said that loss of hearing capacity in infants would make majority of them dumb and listening crucial to speak. అంటే ఇక్కడ క్లియర్ కట్గా రాసింది ఏంటంటే, taking the high cost involved in the surgery in consideration, Doctor YS Rajasekhara Reddy included cochlear implant surgery on 1 year in Aarogyasri scheme at almost 15 years ago. YS Rajasekhara Reddy గారు ఈ కోక్లియర్ ఇంప్లాంటేషన్ అనేది ఒక్క చెవుకు మాత్రం చేపించే విధంగా అప్పుడు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి 2 చెవులకు వచ్చేలా చేశాడు. ఇక్కడ క్లియర్ కట్గా ఆరోగ్యశ్రీలో ఈ స్కీమ్ ఉంది. మరి ఈ ఎవరైతే ఈ వ్యక్తి జనసేనకి సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి, నేను ఏ పార్టీ సపోర్ట్ చేశాడో మాట్లాడట్లేదు. సపోర్ట్ చేసే ముందు ఏ ప్రభుత్వం దగ్గర నుంచి అయినా ముందుగా ప్రజలకు కావాల్సినటువంటి భరోసా ఏంటంటే విద్యా వైద్యం ప్రభుత్వం పరిధిలో తీసుకుంటూ ఫ్రీగా అందరికీ సమాన హక్కుతో అందాలి అనే ఆలోచనతోటి ఏ ప్రభుత్వం పనిచేస్తే ముందు ఆ ప్రభుత్వాన్ని ప్రయారిటీ ఇవ్వాలి. మీలాంటి వాళ్ళు తెలిసి తెలియకొచ్చి ఏం జరిగిద్దో తెలియక ఇదిగోండి మీరు రాసిన మాట చాలా దారుణం, చాలా బాధాకరమైన విషయం. మీరు రాసిన మాట ఏంటి? Andhra Pradesh government to kindly consider this case in a humanitarian way and provide support. Please help save the child's life and protect their family in this crucial situation. Time is very short.
ఒక్క ఆరోగ్యశ్రీ కార్డు 25 లక్షల రూపాయలకి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఇస్తే, నేను ఇక్కడ ప్రభుత్వాల గురించి కూడా మాట్లాడట్లా. మరి ఈరోజు అదే ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ అయినటువంటి కోక్లియర్ ఇంప్లాంటేషన్ ఏదైతే ఉందో ఎందుకు మరి వాళ్ళు చేపించలేకపోయారు? దీన్ని మీరు ఒకసారి రెక్టిఫై చేసుకొని వాళ్ళు బాగుండాలి పిల్లలు. నేను పిల్లలతో రాజకీయం మాట్లాడట్లేదు, మాట్లాడదలుచుకోవట్లేదు కూడా. ఇటువంటి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ ఆరోగ్యశ్రీ చేత హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ద్వారా చేయటం ఏంది? అది హక్కు, అది ప్రభుత్వం మనకు కల్పిస్తున్న హక్కు. దయచేసి ఈ పిల్లవాళ్ళకి ప్రభుత్వం తరపున ఖచ్చితంగా సాయం చేయాల్సిందే. దయచేసి సాయం చేయండి. విద్య వైద్యం అనేది ప్రతి ఒక్కరు సమానంగా, అందరికీ సమానంగా అందాలి. ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఇటువంటి వాళ్ళకి సాయం చేయండి. ఒక్కసారి గూగుల్ చేయండి, ఈ కోక్లియర్ ఇంప్లాంటేషన్ అనేది మనకి ఆరోగ్యశ్రీలో లాస్ట్ గవర్నమెంట్లో ఉంది, ఈ గవర్నమెంట్లో ఉందా లేదా? ఎన్టీఆర్ హెల్త్ కార్డు, లేకపోతే కేంద్రం ఆయుష్మాన్ భవ, ఇన్సూరెన్స్ చేస్తున్నాం, ఇవన్నీ చెప్పారు. ఈ ఆరోగ్యశ్రీనే తిప్పి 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 ఎటు తీసుకెళ్లారో తెలియదు. మెడికల్ హాస్పిటల్ తీసి పక్కన పట్టేశారు. దయచేసి ఈ విషయాన్ని రాజకీయంగా మలిచే కంటే కూడా ఆరోగ్యశ్రీలో ఉంది అని తెలపడమే నా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ పిల్లవాళ్ళు అందరూ బాగుండాలి, ఆ కుటుంబం బాగుండాలి. ఈ ఇష్యూని బయటకు తీసుకొచ్చినటువంటి గెటప్ శీను, నువ్వు ఇట్లాంటి చాలా ఇష్యూస్ నేను బయటకు తెచ్చినప్పుడు నేను చూశాను. ఈ వీడియో మాత్రం నాకైతే ఎందుకో బాధ అనిపించింది నాకు. ఆరోగ్యశ్రీ కార్డులో ఉంది కదా, ఆరోగ్యశ్రీలో ఉంది కదా, ఎందుకు మరి ఇంతలా ఉన్న అతను 6వ నెలలో ట్వీట్ పెడితే ఇప్పటికి ప్రభుత్వం వారు స్పందించలేదు. మళ్ళీ నిన్న నైట్ ట్వీట్ పెట్టాడు, మళ్ళీ ఇతనే జనసేన కోసం క్యాంపెయిన్ చేశాడు, అయినా కూడా స్పందించట్లేదు ఏంటంటే ఆ బాధతో వీడియో చేస్తున్నాను నేను. మీ జబర్దస్త్ చెందినటువంటి పంచు ప్రసాద్ అనే ఒక వ్యక్తికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే బాగా జరిగింది. ప్రభుత్వం తక్షణమే ఆరోగ్యం సంబంధించి ఏ ఇష్యూ స్పందించాల్సిందే.